హలో వర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే ట్రెండింగ్ ఇంకా మార్కెట్లో నడిచే లేటెస్ట్ ఆర్టికల్స్ అప్డేట్ కావాలనుకుంటే ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో నేను ఎలా అయితే మీకు నిన్న కంప్లీట్గా శ్రావణ మాసంలో ఏవైతే కలెక్షన్స్ కావాలనుకుంటున్నారో ఆ కలెక్షన్స్ కంప్లీట్ ప్రీమియం సెగ్మెంట్లో అయితే నేను షూట్ చేసేసాను. అగైన్ మీకు ఇప్పుడు సార్ మా బడ్జెట్ లేదు ప్రీమియం పర్చేస్ చేసేదంతా, కాకపోతే మాకు ఒక బేసిక్ శారీస్ అంటే బేసిక్ రేంజ్ శారీస్ అయితే మాకు చూపెట్టండి. సో అవి మేము కొద్దిగా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో పర్చేస్ చేసుకొని మా బిజినెస్లో పెట్టుకొని ఒక చిన్నపాటి ప్రాఫిట్ ఆశిస్తున్నాం అనుకుంటే సో ఈ వీడియో అయితే మీకోసం పర్ఫెక్ట్ అండి. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు సూరత్ గుజరాత్ మొత్తం ఎక్కడ దేలాడినా కూడా ఇలాంటి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఎక్కడ దొరికాయి. సో శ్రావణ మాసం కోసం మేము చాలా అంటే చాలా షార్ట్ లిస్టెడ్ చేసి చాలా చూజీగా అయితే మేము కలర్స్ అన్ని ఇంకా డిజైన్స్ షార్ట్ లిస్ట్ చేసి అయితే మేము ఇగో ఇలా ఫైవ్ డిజైన్స్ అయితే లాంచ్ చేసామండి. సో ఇవి వచ్చేసి బేసిక్ సెగ్మెంట్స్ లో మనకు. సో ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. So complete manufacturing price again ఇది టూ ఫిఫ్టీ అనేది అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. సో మీకు ఇదే సేమ్ శారీస్ ఇప్పుడు మార్కెట్లో వెళ్ళినా కూడా ఎవరైనా మీకు మ్యానుఫ్యాక్చర్ లేకపోతే ట్రేడర్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ టు లేకపోతే సిక్స్ హండ్రెడ్ లో అయితే మీకు ఈ శారీ ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ మన Kesari textile company in house manufacturing కాబట్టి సో ఇంత తక్కువ ప్రైస్ లో మనతోడైతే అవైలబుల్ పాసిబుల్ అవుతుంది మీ వరకు డెలివర్ చేయడానికి. సో ఫస్ట్ ఆర్టికల్ మనం అయితే ఓపెన్ చేసి చూసుకుందాం. ఎందుకంటే శ్రావణ మాసంలో కొంచెం యూనిక్ ఫ్యాబ్రిక్స్ ఇంకా మంచిగా కాన్సెప్ట్స్ కావాలనుకుంటే సో కంప్లీట్ ప్రోడక్ట్ నాలెడ్జ్ తోటి అయితే మనమైతే ప్రొవైడ్ చేసేసాం. సో ఫస్ట్ ఆర్టికల్ ఏదైతే ఉందో సో ఒక్కసారి చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ ఉంది. సో ఇది వచ్చేసి మనకు లేరియా కాన్సెప్ట్ అంటారు. సో శ్రావణ మాసంలో ఈ కలర్ థీమ్ యూనిక్ అంటే యూనిక్ గా నడుస్తుందండి. అగైన్ మీరు బార్డర్ చూసుకున్నట్టయితే కంప్లీట్ గా లేజర్ కట్ బార్డర్ అయితే మీకు ప్రతి ఒక్క దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దానిపైన వర్క్ చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మీకు డైమండ్ టచ్ అప్ తోటి అయితే వర్క్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఫ్యాబ్రిక్ విషయంకి వచ్చినట్టయితే జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. So complete sixty gram Jimmy Choo ఇది. సో ఈ మార్కెట్ లో మీకు ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ ఒకవేళ మీకు ఈ రేట్ లో మీకు ఎవరైనా ప్రొవైడ్ చేస్తారంటే నాకు చెప్పండి, నేను కూడా వెళ్ళి పర్చేస్ చేస్తాను. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఫ్యాబ్రిక్ అనేది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా సూరత్ గుజరాత్ లోనే రెడీ అవుతుంది కాబట్టి నాకైతే ఆ రేట్ తెలుసు. సో మీకు రేట్ తెలియకుండా మీరు మోసపోతున్నారు, అదే ఒక మంచి ఫినిషింగ్ ప్రోడక్ట్ దొరకట్లేదు డబ్బులు ఖర్చు చేసిన తర్వాత అనుకుంటే సో మీరైతే లాస్ అవుతారు. సో లాస్ కాకుండా డైరెక్ట్ బెనిఫిట్లు ఉండాలనుకుంటే కేసరి టెక్స్టైల్ కంపెనీ విజిట్ చేసేసేయండి. అగైన్ అదే కాకుండా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లాస్ట్ లో మీకు మేమైతే బ్లౌజ్ ఆర్టికల్ కూడా మీకు ప్రొవైడ్ చేసేస్తాం. ఇంక్లూడెడ్ బ్లౌజ్ పీస్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. అగైన్ ఇది చూసుకున్నట్టయితే మీరు ఇటు సైడ్ ఇది వచ్చేసి కంప్లీట్ గా స్లీవ్ పార్ట్ అన్నట్టు. సో స్లీవ్ పార్ట్ లో కూడా మేము వర్క్ చేసి కంప్లీట్ గా డార్క్ కలర్ కాన్సెప్ట్ తోటి అయితే మేము so included blouse part proper one meter cut అయితే మీకు దీంట్లో అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా శ్రావణ మాసంలో ఎందుకు ఇలాంటి కలెక్షన్స్ వేర్ చేస్తారంటే సో శ్రావణ మాసంలో ఒక ఎథనిక్ థీమ్ అయితే నడుస్తూ ఉంటది కదా, అదే బాందిని ఇంకా లేరియా కాన్సెప్ట్స్ అయితే ఇవి శ్రావణ మాసంలో చాలా అంటే చాలా నడుస్తాయి.
అదే కాకుండా మీకు ఒకవేళ ఇలా లైట్ డార్క్ గ్రీన్ ఇంకా లేకపోతే లైట్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్స్ లో కావాలనుకుంటే సో ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. సో మన దగ్గర కలర్ చార్ట్ విషయంకి వచ్చినట్టయితే ప్రతి దాంట్లో నాలుగు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, లేకపోతే ఫోర్ డిఫరెంట్స్ ఉండొచ్చు, లేకపోతే ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అవచ్చు. సో ఏది ఉన్నా మన దగ్గర సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, మనం సింగిల్ పీస్ అయితే డీల్ చేయం. అగైన్ ప్యాకింగ్ విషయంకి వచ్చినట్టయితే ఒక్కసారి ఇక్కడ చూడండి. సో ఇలాంటి పౌచ్ ప్యాకింగ్ ఆర్టికల్స్ మీకు అవైలబుల్ అయిపోతాయి. ఒక్కసారి చూడండి. సో కలర్స్ అన్ని అల్టిమేట్ కలర్స్ అండి. సో శ్రావణ మాసం అంటే మాన్సూన్ ఇంకా వింటర్ మిక్స్ అయ్యి ఏదైతే వెదర్లో ఉంటుందో ఆ వెదర్లో మంచి ఒక బ్రైట్ కలర్ అవుట్పుట్ కావాలి కదా. సో ఆ అవుట్పుట్ కలర్స్ అయితే మేము డిజైన్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీకు పర్చేస్ చేసే ఉంది. సో ఇలా బంచ్ టు బంచ్ మోడల్ అనుకుంటే సో ఇప్పుడే మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసేసండి. సో మన తెలుగు వాళ్ళే ఉంటారు, కంప్లీట్ నాలెడ్జ్ ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీస్ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ వచ్చింది చూసుకున్నట్టయితే మీ అందరికి ఇప్పుడు ఒక క్వశ్చన్ రావచ్చు, సార్ ఇంత డార్క్ ఇంకా ఇంత బ్రైట్ శారీస్ మన తెలుగు వాళ్ళు వేర్ చేస్తారంటే, సో ఇప్పట్లో ట్రెండ్ అనేది ఇండియాలో ప్రతి దగ్గర కామన్ అయిపోయిందండి. ఫస్ట్ స్టార్టింగ్ లో ఎవరైతే నార్త్ ఇండియన్స్ వేర్ చేస్తారో అది ఇప్పట్లో సౌత్ ఇండియన్స్ కూడా వేర్ చేస్తారో. సో సౌత్ లో కొన్ని ఏవైతే బనారస్ కాన్సెప్ట్స్ నడుస్తున్నాయి ఇప్పుడు అవి నార్త్ ఇంకా ఈస్ట్ వెస్ట్ సైడ్ లో కూడా బీభత్సంగా నడుస్తున్నాయి. సో అదే కాకుండా మీకు ఒకవేళ కంప్లీట్ ప్రీమియం సెగ్మెంట్ ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ లో డీల్ చేయాలి, లేకపోతే పర్చేస్ చేయాలి, మంచి రిటర్న్స్ కావాలి బిజినెస్ లో అనుకుంటే so Kesari textile company one of the best destination అండి. సో ఒక్కసారి నేను చెప్పినట్టే కాదు, మీరు డైరెక్ట్ గా విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ ఫీల్ చేయండి, అప్పుడే మీకు వాల్యూ అర్థమైపోతుంది. ఎందుకంటే మేము ఈ ప్రైస్ రేంజ్ లోన ఎవ్వరు ఇవ్వట్లేదు సూరత్ గుజరాత్ లో. ఎందుకంటే నాకు నేను డైలీ బేసిస్ లో వీడియోస్ చేస్తా కాబట్టి సో నాకు కూడా నాలెడ్జ్ ఉంటుంది. సో ఏం నడుస్తుంది మార్కెట్ లో, ఇంకా మేము ఏం డెలివరీ చేస్తున్నాం డైలీ బేసిస్ పైన, సో అవన్నీ అయితే మాకు నాలెడ్జ్ ఉంటాయి. సో ఆ నాలెడ్జ్ తోటి మీకైతే నాలెడ్జ్ ప్రొవైడ్ నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. సో నెక్స్ట్ కాన్సెప్ట్ చూసుకున్నైతే ఇది కంప్లీట్ బాందిని కాన్సెప్ట్స్ లో ఇట్లా కంప్లీట్ బార్డర్ లో మీకు కంప్లీట్ గా వర్క్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ మెషిన్ ఎంబ్రాయిడరీ, కాకపోతే మీకు కంప్లీట్ ఒక మంచి ఫీల్ వస్తుంది అన్నట్టు. సో చూస్తున్నారా, సో యూనిక్ డిజైన్స్. ఇదే కాకుండా again last but the not least అన్నట్టు సో దీంట్లో ఏ టు జెడ్ కలర్స్ అంటే మల్టీ కలర్స్ లో అయితే వర్క్ చేసేసాము. అగైన్ దీని బాడీ పైన వచ్చేసి కంప్లీట్ గా మనకి ఎంబ్రాయిడరీ టచ్ అప్ అండి, zari embroidery touch up. So borders చూసుకోండి ఎంత సూపర్ గా ఫ్లవర్ కాన్సెప్ట్స్ అవన్నీ మనమైతే మీకు ప్రొవైడ్ చేసేసాము. సో యూనిక్ అంటే యూనిక్ కాన్సెప్ట్స్ అండి. సో ఇవన్నీ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే ఇంకా తక్కువ రీజనబుల్ ప్రైజెస్ లో కావాలనుకుంటే కేసరి టెక్స్టైల్ కంపెనీ విజిట్ చేయండి. సో రావడం కుదరట్లేదా, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీస్ లో అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో మా ఆన్లైన్ టీమ్ మీకు twenty four by seven services ఇస్తుంది. నా వీడియో చూసి మీరు సూరత్ గుజరాత్ ట్రావెల్ చేస్తున్నారా, సో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే bus stop, railway station, airport నుంచి మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేసేస్తున్నాం. అగైన్ టెక్స్టైల్ రిలేటెడ్ ఏ కాన్సెప్ట్స్ కావాలనుకున్నా, లేకపోతే ట్రెండింగ్ ఇంకా మార్కెట్ లో నడిచే లేటెస్ట్ ఆర్టికల్స్ అప్డేట్ కావాలనుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆ ఇంకా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా ఏ కలెక్షన్స్ మీకు రిక్వైర్మెంట్ ఉందో సో దాని రిలేటెడ్ కూడా మనం వీడియో అయితే షూట్ చేసి మీకు ప్రొవైడ్ చేసేసాం. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।